ఈ రాష్ట్రంలో రెచ్చగొట్టే ప్రసంగాలు చేయటంలో పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముందు వరుసలో ఉంటారు. నారా లోకేష్ గారు రెడ్ బుక్ చూపించి, ఇదిగో నిన్ను కడ్రాయర్ మీద ఊరేగిస్తాను, ఎస్పీ గారిని పట్టుకొని ఆపరేషన్ చేపిస్తాను, ఇక ఎవరిని పడితే వాళ్ళని కొట్టేస్తాను, అత్యధిక కేసులు పెట్టిస్తాను, పన్నెండు కేసులు పైనుంటేనే నా దగ్గరకు రండి అని కార్యకర్తలను రెచ్చగొట్టాలి. గ్రామ స్థాయి వరకు ఈరోజు కక్షలు ఏదైనా ఉంటే అది నారా లోకేష్ గారే బాధ్యత వహించాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రసంగాలు విన్నప్పుడల్లా ఎక్కడోసారి ఎవరినో ఒకరు రెచ్చగొట్టే ప్రయత్నాలు. అసలు రాష్ట్ర రాజకీయాల్లో ఏదైతే పదం అనేది తోలటం మొదలుపెట్టింది నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారు వచ్చాకే. మీకు గుర్తుందో లేదా, రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు ఒక రకంగా, పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చాక పంచలోడ తీసి కొడతాను ఇటువంటి వ్యాఖ్యలు అప్పట్లోనే, పంచలోడ తీసి తరిమి తరిమి కొట్టండి అయి ఇట్లాంటి వ్యాఖ్యలు అప్పట్లో మాట్లాడేవాళ్ళు. కానీ ఈరోజు శుద్ధ పూసుల్లాగా పవన్ కళ్యాణ్ గారు ఏం ఎరగనట్టు మాట్లాడతారు. ఒక సామాన్యుడు పెట్టిన పోస్ట్ నిజంగా సంచలనమైన పోస్ట్. చాలా బాగా అడిగాడు ఆయన. నీ వ్యక్తిత్వం చూసి, నీ కష్టం చూసి నీకు ఓట్లు వేస్తుంటే నువ్వు ఎందుకు పనికి రావు అని చూపించడానికి వంద కారణాలు చూపించే ప్రయత్నం చేసేవాడిని. కానీ నువ్వు కులం చూసి ఓట్లేమన్నావు. నీకు ఓట్లేసే వాళ్ళను వాళ్ళు కూడా మంచి చెడ్డుతో సంబంధం లేకుండా కులం చూసి మాత్రమే ఓట్లు వేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భాషని చెడగొట్టిందే నువ్వు. రెండు వేల ఎనిమిదిలో మొదలుపెట్టావు పంచెలు ఊడదీసి తరిమి కొట్టండి అని, ఇప్పటికీ ఆపలేదు ఆ భాష. తొక్కి నార తీస్తా, గుడ్డలు ఊడదీస్తా, గొంతు పిసికి చంపుతా, నీ తలలో నా తల నీ తల నా తల ఎగిరిపడాలి, రాడ్లు హా హాకీ స్టిక్తో హాకీ స్టిక్కులతో రాళ్ళు రాళ్ళు తేల్చుకోండి, నిన్ను మళ్ళీ తొక్కి పెట్టి నారదీస్తా, మోకాళ్ళ మీద కూర్చోబెడతా. పవన్ కళ్యాణ్ గారి మాటలు ఇవన్నీ. అసలు కారు ఎక్కి దౌర్జన్యంగా మాట్లాడటం గుర్తుందా? మంగళగిరి నుంచి కారు ఎక్కి కారు పైన బానెట్ పైన కూర్చొని ఎన్ని ప్రసంగాలు పవన్ కళ్యాణ్ గారు విపరీత దూరంతో ప్రదర్శించి ఇదిగో ఇటువంటి భాష వాడతారా అనిపించేలాగా. వీళ్ళకి సంబంధించినటువంటి జన సైనికులు నిన్న విశాఖపట్నంలో ఆయన మాట్లాడారు చూడండి, విశాఖపట్నంలో జరిగింది ఐదని. అదే విశాఖపట్నంలో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రుల్ని అట్టి అరటి తొక్కలు చూపిస్తూ మంత్రుల్ని అవహేళంగా ఎయిర్పోర్ట్లో దాడులు చేస్తే నాడు ఎవరు సీరియస్గా యాక్షన్ తీసుకోకూడదు, ఆ విషయం అందరూ మాట్లాడకూడదు, అది మాత్రం మంచిది కాదు.
ఉం? తిరిగి యాక్షన్ తీసుకుంటే మంచిగా, తప్పు చేసింది మీరు, తిరిగి యాక్షన్ తీసుకుని తప్పు అంటారు. ఉం? అసలు ఏ చట్టం ఇచ్చింది నీకు హక్కు? ఎవరు ఇచ్చారు నీకు హక్కు తొక్కిపెట్టి నార తీయటానికి? రెండు వేల పద్నాలుగు నుంచి వైఎస్ఆర్సీపీని, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, జగన్ని తిట్టి తిట్టించుకొని కుల సింపతి పొందావు. నువ్వు ఒక నాయకుడివి, నీదొక పార్టీ. ఈ సంవత్సర కాలంలో ఇదిగో ఈ శాఖ జగన్ ఇలా తప్పు చేశాడు, మేము ఇలా బాగు చేసామని ఒక్కటన్నా ఒక్కటన్నా ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టగలి చెప్పారా? ఒక్క ఇష్యూ అయినా మీరు క్లియర్ చేశారా? అసలు బాగు చెడిపోయింది ఏది, బాగైంది ఏది? ఏమన్నా అంటే వ్యవస్థలు చెడిపోయింది, వ్యవస్థలు చెడిపోయింది. ఏం బాగు చేశారు, ఏం చెడిపోయింది అది చెప్పండి. ఇది మంచి ప్రభుత్వం కాదు, మెతక ప్రభుత్వం కాదు, ఇది కేవలం ముంచే ప్రభుత్వమే. ప్రజలు చేసిన మంచి లేదు, ప్రజలకు చేసిన మంచి లేదు. మిమ్మల్ని ప్రశ్నిస్తే కేసులతో హింసించడానికి మెతకగాను లేరు. సర్వనాశనం చేశారు ప్రతి వ్యవస్థను. పదిహేను ఏళ్ళు అవకాశం ఇస్తే ఇప్పుడే ఇప్పుడే చూపించేలా ప్రజలు ఉన్నారు. పదిహేను ఏళ్ళు దాకా వెయిట్ చేయడానికి ప్రజలు లేరు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఇప్పుడే చూపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. మీ మాటలు నమ్మి మీరు చేసినటువంటి మీ చేష్టలను చూసి చూసి విసిగి వేసాగారు ప్రజలైతే. నిజంగా అసహించుకుంటున్నారు మిమ్మల్ని ఈ కూటమి ప్రభుత్వం పైన.